అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో సహనానికి ఉన్న పాత్ర ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో లేనటువంటి ఒక లక్షణం ఏంటంటే చాలామందిలో ఈ సహనం అనేటువంటి లక్షణం లేకుండా పోయింది. ప్రతిదానికి తొందరపడిపోవడం, కంగారు పడిపోవడం, కోపాన్ని ప్రదర్శించడం, మానవ సంబంధాలు దెబ్బతింటాయి అనేటువంటి ఆలోచన కూడా లేకుండా విపరీతమైనటువంటి ఆ భావోద్వేగాలతో ఎదుటి వాళ్ళని దూషించడం, కొన్ని సందర్భాల్లో దాడులు చేసుకోవటం, మాట్లాడకుండా మానేయటం, ఇవన్నీ కూడా జరుగుతున్నట్టు చూస్తూ ఉన్నాం. అయితే ఏ మనిషి అయినా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలన్నా, ప్రతి విషయం పట్ల అవగాహన కల్పించుకోవాలన్నా, మానవ సంబంధాలని మెరుగుపరుచుకోవాలన్నా, తన లక్ష్యాలని చేరుకోవాలన్నా, లేదా తనలో ఉన్నటువంటి ఒత్తిడులను తగ్గించుకోవాలన్నా ఈ ఓర్పు సహనం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అసలు ఎందుకని ఈ ఓర్పు సహనాన్ని కోల్పోతున్నాం అంటే, మనిషి ప్రతిదానికి వెంట వెంటనే పరిష్కారాలు కనిపెట్టేయాలని, పరిష్కరించేసుకోవాలని, లేదా వెంట వెంటనే చేస్తున్నటువంటి పనికి ఫలితాలు వచ్చేయాలని ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి ఉండటం వల్ల ఈ మానవ సంబంధాలు అనేవి దెబ్బతినడంతో పాటుగా మరి జీవితంలో నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోకుండా మధ్యలోనే విడిచిపెట్టేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. జీవితంలో కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి, అన్నీ కలగలిపిందే జీవితం. ఏ ఒక్కటి ఉన్నా అది పరిపూర్ణమైనటువంటి జీవితం కాదు. కానీ కష్టాలు వచ్చినప్పుడు ఓర్చుకోలేకుండా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమయం ఇవ్వకుండా వెంటనే సమస్య పరిష్కారం అయిపోవాలని తొందరపడి కంగారు పడితే మరి చాలా రకాలైనటువంటి అనర్థాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సహనాన్ని ఎవరైతే పెంచుకోగలుగుతారో వాళ్ళు చాలా అద్భుతాలను సాధించగలుగుతారు. ఏంటి, ఏ విధమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయనంటే, నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకోగలుగుతావు. ఓర్పు పట్టి సహనంతో ఉన్నప్పుడు నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యంలో ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా నీకు ఓర్పు అనేటువంటి ఆయుధం నీ దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా అది పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది. అలాగే ఒత్తిడిని జయించడానికి ఒక అవకాశం. ప్రస్తుత సమాజంలో మనిషి విపరీతమైనటువంటి టెన్షన్స్తో ఉంటున్నాడు. ఆ ఒత్తిళ్ళ వల్ల ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు, డిప్రెషన్కి లోనవుతున్నాడు, ఎవరితోనూ సఖ్యత లేకుండా, ఎవరితోనూ కలవకుండా మౌనంగా ఉండిపెట్టిన పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల్లో ఈ డిప్రెషన్ విపరీతం అయిపోతే ఆత్మహత్యలు చేసుకునే దాకా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మనిషి వీటన్నిటినీ జయించాలని అంటే ఒకటే ఒక మార్గం, ఓర్పు సహనంతో ఉండటం.
అలాగే మరో ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏం జరుగుతుందని అంటే మానవ సంబంధాలు దెబ్బ దెబ్బ పడకుండా చాలా మెరుగుపడే దానికి ఈ సహనం అనేది ఉపయోగపడుతుంది. మానవ సంబంధాలు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తికి విలువ ఇవ్వటం, ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వటం, ఎదుటి వ్యక్తి చెప్పింది వినడం, దీనికి ప్రధానంగా కావాల్సింది ఓపి ఓపిక కావాలి, సహనం కావాలి. ఈ లక్షణాలు కనుక నీ దగ్గర పరిపూర్ణంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆ మానవ సంబంధాన్ని మెరుగు మెరుగుపరుచుకున్నటువంటి వ్యక్తి అవుతావు. కానీ వెంట వెంటనే ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోకుండా, తను మాట్లాడుతున్నటువంటి మాట పూర్తవకుండానే నీ రియాక్షన్ కనుక ఉంటే మరి మానవ సంబంధాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. కోపాన్ని ప్రదర్శించడం, ఎదుటి వ్యక్తి అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో కూడా అర్థం చేసుకోకుండా, ఏ ఉద్దేశంతో అలా ప్రవర్తిస్తున్నాడో కూడా తెలుసుకోకుండా, నీ మంచికి చెప్తున్నాడో లేదా నీ చెడుకు చెప్తున్నాడో కూడా విశ్లేషణ లేకుండా మనం వెంటనే రియాక్ట్ అయిపోవడం వల్ల మరి మానవ సంబంధాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఏ కుటుంబంలోనైనా సరే ఒకరికొకరు సమయాన్ని ఇవ్వకపోవడం వల్ల, విలువ ఇవ్వకపోవడం వల్ల ఈ సంబంధాలు అనేవి దెబ్బతినడమే మనం చూస్తూ ఉన్నాం. దీనన్నిటికీ కూడా కారణం ఓపిక లేకపోవడం, సహనం పట్టలేకపోవడం. అందుకని ఏ మనిషి అయినా మానవ సంబంధాలు మెరుగుపరుచుకోవాలని అంటే ఓపిక, సహనంతో ఉండాలనేటువంటి ఆలోచన చేయాలి. అలాగే సమస్యల పరిష్కారం దొరకాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఓపిక, సహనం ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని మూలాలను అన్వేషించడానికి కానీ, అసలు ఏ కారణం వల్ల ఈ సమస్య వచ్చిందో తెలుసుకోవాలని అంటే నువ్వు కొంచెం సమయం తీసుకోవాలి, ఓపిక సహనంతో ఉండడం అనేది నేర్చుకోగలగాలి. ఇవన్నీ కూడా ఎలా వస్తాయి? ప్రాక్టీస్ చేయాలి. కొంతమందికి పుట్టుకతోనే చాలా ఓపిక సహనం ఉంటుంది. కొంతమంది పరిస్థితులు వాళ్ళని మారుస్తాయి ఆ రకంగా ఓపిక పట్టడం, సహనంతో ఉండటం. ఈ ఓపిక పట్టడానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. విపరీతంగా నువ్వు ప్రతిదాన్ని భరించేసి కూర్చుంటే మరీ లోకువైపోతాం. కానీ ఇవ్వాల్సినంత సమయం ఖచ్చితంగా ప్రతిదానికి ఇవ్వాలి. సంబంధాన్ని నిలుపుకోవడానికి కానీ, సంబంధాన్ని తెంపుకోవడానికి కానీ, ఏదైనా ఒక పని నువ్వు ప్రారంభించేటప్పుడు కానీ కొంచెం సమయం తీసుకోవాలి. వెంట వెంటనే తొందరపాటు నిర్ణయాలు తీసేసుకోకూడదు. ఏదో నిర్ణయం వచ్చిన వెంటనే ఏదో చేసేద్దామని చెప్పి ఒక కోర్సు సెలెక్ట్ చేసేసుకోవడం, ఒక వ్యాపారాన్ని సెలెక్ట్ చేసేసుకోవడం, అందులో సాధ్యాసాధ్యాలు తెలుసుకోకుండా, లేదా మంచి చెడులు విశ్లేషించుకోకుండా, లాభమా నష్టం తెలుసుకోకుండా, అది ఉపయోగం ఉపయోగం కాదో తెలుసుకోకుండా నిర్ణయాలు తీసేసుకోకుండా కొంచెం ఓపిక పట్టి సహనంతో ఉంటే ఖచ్చితంగా నువ్వు విజేతగా నిలవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓపిక సహనం వల్ల మరొక ప్రధానమైనది ఏంటంటే నీలో ఉన్నటువంటి భావోద్వేగాలని నువ్వు నియంత్రించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి మనిషికి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఆ ఎమోషన్స్ని నియంత్రించుకోవడం అన్నది చాలా ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి అంశం.
కానీ ఎమోషన్స్ ఎవరైతే కంట్రోల్ చేసుకోలేరో, ఎవరైతే నియంత్రించుకోలేరో, మేనేజ్ చేసుకోలేరో చాలా కష్టాలను ఎదుర్కొంటారు. సో ఈ ఎమోషన్స్ నువ్వు కంట్రోల్ చేసుకోవటానికి నీకు ఈ ఓపిక సహనం అనేది చాలా ఉపయోగపడుతుంది. సో అందుకని ఓపిక పట్టడం, సహనంతో ఉండటం వల్ల చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు నీకు కలుగుతాయి. సో అవన్నీ మనందరం కూడా ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ చేయటం వల్ల ప్రతి విషయం కూడా నీకు అర్థమవుతుంది. అందుకని మనిషికి ఒక మూడు రకాలైనటువంటి అంశాలు ఉంటాయి ఈ ఓపిక సహనం విషయంలో. ఒకటి వ్యక్తిగతమైనటువంటి ఓపిక సహనం. అంటే నీకు ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవాలన్నా, నీ భాగస్వామితో నువ్వు సరిగా ఉండాలన్నా ఈ వ్యక్తిగతమైనటువంటి సహనం చాలా అవసరం. మానవ సంబంధాలు మెరుగుపడేటువంటి విషయంలో ఎదుటి వ్యక్తి ఏదైనా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఓపికగా వినడం, దానికి ఓపికగా సమాధానం చెప్పేటటువంటి లక్షణం, ఇది చాలా కీలకమైనటువంటిది. ఈ వ్యక్తిగతమైనటువంటి ఈ సహనం మనిషి యొక్క మానవ సంబంధాలు మెరుగుపరచడంతో పాటు నీతో ఉండేటటువంటి వాళ్ళు చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అది నీకు కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. మరొకటి జీవితపరమైనటువంటి సహనం. అంటే జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాలు, నష్టాలు వీటన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా నువ్వు బేరీజ్ వేసుకొని, అంచనా వేసుకొని ఈ జీవితపరమైనటువంటి అంశాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే, ఓపిక పడితే, మెలకుగా ఉంటే ఖచ్చితంగా నీకు ఈ సహనం చాలా ఉపయోగపడుతుంది. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా అది ఉపయోగకరంగా ఉంటుంది. మరొకటి ప్రధానమైనది మానవ సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి అవసరమైనటువంటి ఈ సహనం, భావోద్వేగాల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి సహనం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఇది దైనందిన జీవితంలో ప్రతిరోజు ఎదురయ్యేటటువంటి పరిస్థితి. ఇది నువ్వు పనిచేసే దగ్గర కానీ, నువ్వు చదువుకుంటున్న దగ్గర కానీ ప్రతి చోట ఇది ఎదురవుతూనే ఉంటుంది. ఇక్కడ నువ్వు చాలా జాగ్రత్తగా నీ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకొని అదుపులో పెట్టుకుని, ఎదుటి వ్యక్తి నీకు సహకరించినా సహకరించకపోయినా, if in case నీకు సహకరించలేదు అనుకోండి, వెంటనే రియాక్ట్ అవ్వకుండా కొంచెం సమయం తీసుకొని సమాధానం చెప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు సమాధానం చెప్పేలా ఉండాలి. ఆ సమాధానం కేవలం నోటి మాటల ద్వారానే కాకుండా నీ చేతల ద్వారా చూపించవచ్చు. అందుకని ఈ విధమైనటువంటి సహనాలను కనుక మనం అలవాటు చేసుకోగలిగితే వ్యక్తిగా నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు అవుతావు. అలాగే జీవితంలో నువ్వు పెట్టుకున్నటువంటి ఏ లక్ష్యాన్నైనా నువ్వు నెరవేర్చడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మూడు, మానవ సంబంధాల విషయంలో దెబ్బతినకుండా నీ ఒత్తిడిని నువ్వు జయించుకునేటువంటి క్రమంలో నువ్వు ముందుకెళ్ళడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించండి, ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. చాలా జ్ఞానం అనేది నీకు వస్తుంది. చాలా విషయాలలో నువ్వు చాలా కూలంకషంగా నువ్వు ఒక అంచనాకు రాగలుగుతావు, పరిశీలించుకోగలుగుతావు, పరిష్కార మార్గాల్ని అన్వేషించుకోగలుగుతావు. అట్ the same time సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఈ విషయాలన్నీ, ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఓపిక సహనం విషయంలో మనం ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది చేయాలి. ధ్యానం చేయండి, మీ మీద మీకు నియంత్రణ వచ్చే విధంగా చూసుకోండి. ఏ దేన్నైనా సరే నువ్వు పరిష్కరించుకునేటువంటి క్రమంలో నీతో నువ్వు చర్చించుకో, మాట్లాడుకో. ఏ నిర్ణయం తీసుకోవాలి, దాని పర్యవసానాలు ఏంటి, ఎంతవరకు నేను ఫేస్ చేయగలను, ఇవన్నిటిని కూడా నువ్వు అంచనా కనుక రాగలిగితే ఖచ్చితంగా నీ జీవితం ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఓపిక పడతారో, ఎవరైతే సహనంతో ఉంటారో వాళ్ళు విజేతలుగానే నిలుస్తారు, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే ఓపిక పట్టడం వాళ్ళ లక్షణం అయినప్పుడు కొన్ని సందర్భాల్లో ఓటమి వచ్చినా, కొన్ని సందర్భాల్లో అవమానాలు ఎదురైనా, ఇబ్బందులు వచ్చినా, విమర్శలు వచ్చినా వాళ్ళు చాలా టైం తీసుకుంటారు. వెంట వెంటనే సమాధానం చెప్పడం చూడరు. వాళ్ళ సమాధానం చెప్పడం అంటూ జరిగితే వాళ్ళ చేతలతోనే జరుగుతుంది. ఖచ్చితంగా అది గట్టి సమాధానం అవుతుంది ఎదుటి వ్యక్తులకి. కాబట్టి మీరు ఓపిక సహనాన్ని ఒక ఆయుధంగా చేసుకోండి. వెంట వెంటనే తొందరపడకండి, వెంట వెంటనే ప్రతిదానికి స్పందించాలనేటువంటి ఆలోచనకు రాకండి. మానవ సంబంధాలు అంత త్వరగా తెంచేసుకోకండి. ఎందుకంటే తెంచుకోవడం చాలా సులువే, కానీ మళ్ళీ కలుపుకోవడం అనేది చాలా అసాధ్యమైపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మనుషులు మనం ప్రేమించాలి, మనుషులతో సహజీవనం చేయాలి. ఈ మనం మనిషి సంఘజీవి కాబట్టి నువ్వు ఒక్కడవే ఏమీ సాధించడానికి ఏమి ఉండదు ఇక్కడ. నిజంగా నువ్వు ఒక్కడవే ఏమి సాధించినా ఎవరితో పంచుకుంటావు నీ యొక్క సక్సెస్ని? అందుకని ఒక బాధ పంచుకోవాలన్నా, ఒక విజయాన్ని మనం ఎంజాయ్ చేయాలన్నా మనకంటూ కొంతమంది మనుషులు ఉండాలి. ఆ మనుషులు ఉండాలని అంటే నీకు ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఎదుటి వారిని అర్థం చేసుకునేటువంటి తత్వం ఉండాలి. దీని అన్నింటినీ మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయగలుగుతామో ఖచ్చితంగా మనం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీ జీవితంలో మీరు అన్వయించుకుంటారని, ఈ ఓపిక సహనాన్ని ఒక బలమైనటువంటి ఆయుధంగా మీరు తయారు చేసుకొని మానసిక స్థితిని పెంచుకునేటువంటి స్థాయిలోకి మీరు రాగలిగితే, నువ్వు ప్రతిదీ కూడా ఒక పాజిటివ్గా ఆలోచించుకొని ఎదుటివాడి కోణంలో కూడా ఆలోచించుకోగలిగితే ఓపిక సహనం పెద్ద కష్టమే కాదు. కానీ మనం ఎంతసేపు ఒకవైపు ఆలోచించుకుంటాం, నువ్వు నమ్మిందే కరెక్ట్ అనుకుంటాం, అదే నిజం అనుకుంటాం, దాని మీదే వాదనకు నిలబడతాం, దాని మీదే ఎదుటివాడిని బుకాయించేటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ ఒక్కసారి ఆలోచించుకో, సమయం తీసుకో, ఎదుటివాడు చెప్తున్న దాంట్లో కరెక్ట్ ఉందా లేదా, నిజమా అబద్ధమా, నేను నిజంగా నువ్వే కరెక్టా ఒకసారి చెక్ చేసుకో. నువ్వే కరెక్ట్ అయితే నిలబడు, లేదు నువ్వు కరెక్ట్ కాదు, ఎదుటివాడు చెప్పింది కూడా బాగానే ఉంది, అది కూడా కరెక్టే అని అనిపించినప్పుడు మారడానికి ప్రయత్నం చేయి. దాన్ని అంత మాత్రం చేత మనమే దిగిపోయినట్టు కాదు. అందుకని మొండి పట్టుదలకు పోకుండా ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. జీవితంలో ఆనందమైనటువంటి జీవితం రావాలని అంటే ఓపిక సహనం ఉండాలి. జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలంటే ఓపిక సహనం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలను తెలియజేస్తూ, మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.